Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 13వ వారంలో టికెట్ టు ఫినాలి టాస్క్లు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసింది కదా. ఈ టాస్క్లో అయితే ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా పోటాపోటీగా అయితే పోటీ పడుతున్నారు. నువ్వా నేను అన్నట్లుగా అయితే రెచ్చిపోయారు. ఇంకా ఫైనల్ టాస్క్లోని ఇంకా టాప్ 5 కంటెస్టెంట్స్గా అవ్వాలనేసి. అయితే ఇక్కడ బిగ్ బాస్ అయితే మీరు ఎవరైతే మీరు బిగ్ బాస్ టాప్ 5లో చూడాలని అనుకుంటున్నారో మీకు ఒక టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టాస్క్లో గెలిచి అయితే నేరుగా టాప్ 5 కంటెస్టెంట్స్గా మొదటి ఫైనలిస్ట్గా వెళ్ళొచ్చు అంటూ ఇక బిగ్ బాస్ టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ టాస్క్ ఇవ్వడంతో అయితే ఒక గార్డెన్ ఏరియాలో కొన్ని పేపర్స్ వేస్తారు. ఆ పేపర్ల మీద కొన్ని నెంబర్స్ ఉంటాయి. అవి కరెక్ట్గా అయితే కలెక్షన్ చేసి బిగ్ బాస్ కెమెరాకి చూపించాల్సి ఉంటుంది. అలా ఈ టాస్క్లో ఎవరు గెలుస్తారో మొదటి కంటెండర్గా నిలుస్తారనమాట ఈ టికెట్ ఫినాలి టాస్క్లో. అయితే ఈ టాస్క్లో రీతు, కెలెన్, ఇమాన్యుయల్ ఈ ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారనమాట. అయితే ఈ టాస్క్లో అయితే ఇమాన్యుయల్ కోసం మనందరికీ తెలిసింది కదా, టాస్క్ అంటే ఇరగదీసేస్తారు ఇమాన్యుయల్. ఇంకా ఒక్కసారిగా ఇమాన్యుయల్ అయితే ఈ టాస్క్లో ఇరగదీసేశాడు. మరొక్కసారి మొదటి టాస్క్లోనే కంటెండర్గా నిలిచాడు ఇంకా ఇమాన్యుయల్. ఇంకా ఆ తర్వాత సెకండ్ లెవెల్ టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే డెమన్, భరణి గారు, తనుజ వీళ్ళు ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారు. టాస్క్ అంటే డెమన్ కోసం మన అందరికీ తెలిసిందే. డెమన్ టాస్క్లని 100% తను ప్రాణం పెట్టి ఆడుతాడు, గెలుస్తాడు కూడా. అలాగే అలాంటి డెమన్ని కూడా ఓడించి తనుజ అయితే ఈ టాస్క్లో విజయం సాధించింది. ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో టికెట్ టు ఫినాల్ టాస్క్లోని తనుజ అయితే ఈ టాస్క్లో అయితే ఒక్కసారి డెమన్ ఓడించి తను గెలవడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా తనుజ వైపు చూశారు. ఏంటి తనుజ ఎంత ఎరగదీస్తుంది టాస్క్లోనో అన్నట్లుగా చూశారు అందరు కూడా. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో సుమన్ అన్నతో కూడా పోటీ పడి ఇక్కడ కూడా సుమన్ అన్నను కూడా ఓడించి తనుజ గెలిచింది. రెండు టాస్క్లు అయితే తనుజ విజయం సాధించడం జరిగింది మరి బిగ్ బాస్ హౌస్లోని.